మరి మొట్టమొదరిగారు ఇది జాతీయ ఓటర్ల దినదల క్షణం ఓటు హక్కు మన జన్మ హక్కు అని నోటికెప్పుడు అమ్మును అమ్ముడోనని మనకు మనం బాస చేసుకుందా మంచి చప్పట్ల మధ్య గౌరవిలా కలిగిన చేతుల మీద జ్యోతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అభిలషిస్తూ ఆకాంక్షిస్తూ ఉన్నాను ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాను జాతీయ ఓటర్ దినోత్సవం కార్యక్రమంకి ముఖ్య అతిథిగా ప్రతి సంవత్సరం ఇరవై జనవరి సెలబ్రేట్ చేసుకుంటున్నాము నేషనల్ ఓటర్లందరూ పోలింగ్ లో పాల్గొనేలా చేయడమే ఈ ఓటర్ ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం ఇలాంటి దేశాల్లో ఓట్లు వేయడానికి ఆసక్తి చూపడం లేదు ప్రజలందరూ తమ ఓట్ హక్కుని వినియోగించుకునేలా ప్రోత్సాహం జరుపుకుంటున్నాము రెండు వేల పదకొండు నుండి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పార్టీలు జరుపుకుంటున్నారు జాతీయ ఓటర్ దినోత్సవం అనే భావన రెండు వేల పదకొండులో తెలిపేసుకోవచ్చింది ఎక్కువ కోవమంది యోద ని గ్రేడ్ చేంజ్ ప్రోగ్రామ్ కోడింగ్ లో పాల్గొన్న రంగా తో సైత్రమే ఉద్దేశించినారు ఆమెకు ధన్యవాదాలు జిల్లా గారు మరియు జిల్లా కలెక్టర్ అద్వైంలో ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ధన్యవాదాలు వినియోగించుకుంటూ మరి ప్రజా స్వామింపై సాంప్రదాయాలను

దాటినా కానీ ఓటు హక్కు మాత్రం ఉపయోగించుకోవాలి ప్రభుత్వం ఒక సౌకర్యం కల్పిస్తుంది ఇంటి దగ్గరనే ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి దాన్ని మనం కూడా ఉపయోగించుకోవాలి నేను ప్రత్యేకంగా కలెక్టర్ గారిని కోరేది ఏంటిదంటే మా సీనియర్ సిటిజన్స్కు పోలింగ్ బూత్లో ఒక ప్రత్యేకమైన ఉపయోగించుకునే ఏర్పాటు కనిపించాలి లాస్ట్ ఇయర్ నేను నా ఓటు హక్కు ఉపయోగించుకోవటానికి నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ లైన్లో నిలబడాల్సిన అవసరం పడ్డది కానీ అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ లైన్లో నిలబడే పరిస్థితి కలగకుండా వాళ్ళ సీనియర్ సిటిజన్ ఒక సెపరేట్ క్యూ అయినా ఏర్పాటు చేయండి ఎందుకంటే వచ్చినటువంటి ఓటు హక్కును అందరూ కూడా రిజిస్టర్ చేసుకుని సద్వినియోగపరుచుకునే దిశగా ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి ఇలాంటి ఆలోచనమైన నిర్ణయాన్ని మనం కూడా అందరూ ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేస్తూ బాధ్యతగా మనం కూడా అందరినీ ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి అందరికి తెలియజేస్తూ జాతీయ ప్రజా ప్రజాత్వం ఉంటుంది మన కాన్స్టిట్యూషన్ ప్రియాంగుల్ చూస్తే ఇది పార్లమెంట్ ఇస్ సోషలిస్ట్ సోవరన్ సెక్యులర్ అండ్ డెమోక్రటిక్ రిపబ్లిక్ సో కాబట్టి డెమోక్రసీలో సోవరెంటి లైస్ విత్ ది సిటిజన్స్ సో ఇది డెమోక్రసీ కాపడం కోసం ప్రిజర్వ్ చేయడం కోసం ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ ఈ ఎలక్షన్ ఒక సక్సెస్ఫుల్ ఎస్టేట్ చూస్తే వైబ్రెంట్ ఎస్టేట్ కంట్రీ రాష్ట్రం ఇక్కడ అవుతుంది ఎలక్షన్ కొన్ని దేశంలో ఇప్పుడు సబ్ కాంటినెంట్ అప్పుడు అప్పుడు ఎలక్షన్ డిఫరెంట్ రీజన్స్ వలన హెల్డప్ అవుతాయి సో ఇది కానీ మన దేశంలో ఇండిపెండెన్స్ తర్వాత ఎవ్రీ ఇయర్ ప్రతి స్టేట్లో

ऐसे रेटिंग में इंटर किलोसो होता है, वोटर पॉइंट होते हैं, भी रहने टाइम नोट ఎవరు కూడా ఓటు వేయకుండా పెట్టకుండా ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలన్న ఆలోచన వస్తుంది కూడా ఓటు హక్కు కుల ముఖ్య అతిథిగా విచ్చేసిన వికాస్ మీనా డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి ఏసీ రెవెన్యూ గారికి ఏసీ గారు ఈ నేషనల్ వాటర్స్ డే ఈ రోజు జనవరి ట్వంటీ ఫిఫ్త్ జరుపుకోవడానికి ముఖ్య కారణం మనకి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫిఫ్త్ నా అంటే బిఫోర్ అంటే వన్ డే బిఫోర్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్స్ అయ్యే ముందు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆఫ్ ఇండియా ఎస్టాబ్లిష్ చేశారు సో కాబట్టి అంటే ఇట్ ఈస్ లైక్ బర్త్డే ఫర్ ది ఈసీఐ సో అందుకు మనము ఇయర్ కూడా జనవరి ట్వంటీ ఫిఫ్త్ ఫ్రమ్ టూ థౌసండ్ లెవెన్ నుంచి నేషనల్ వాటర్స్ డే కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉంటాము సో దీని ద్వారా మనము ముఖ్యంగా అంటే ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అయ్యారు ఓటర్స్ అదేవిధంగా మనకి ఓల్డేజ్ ఓటర్స్ చాలా సార్లు మనకి ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేశారు వాళ్ళకి మనము సన్మానించుకోవడము సో దట్ వేరే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడము అనే ఉద్దేశంతో ఈ దీన్ని ప్రారంభించడం జరిగింది సో ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక సమ్ థీమ్ తో మనకి నేషనల్ వాటర్స్ డే జరుపుకుంటూ ఉంటాము సో ఒకసారి మనము ప్రౌడ్ టు బి వాటర్ అనేసి నో వాటర్ లెఫ్ట్ బిహైండ్ అలాగే డిఫరెంట్ థీమ్స్ ఇయర్ కూడా చేసుకుంటాము ఇయర్ మనకి థీమ్ నథింగ్ లైక్ ఓటింగ్ సో ఆ థీమ్ తో ఇయర్ మొత్తం కూడా ఎంటైర్ మనకి నెక్స్ట్ నేషనల్ వాటర్స్ డే వరకు కూడా డిఫరెంట్ కార్యక్రమాలు ఈ రోజుతో స్టార్ట్ చేసుకొని ఇయర్ లాంగ్ ప్రోగ్రామ్స్ కూడా మనము కండక్ట్ చేసుకుంటూ ఉంటాము సో దీనిలో భాగంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన లైక్ ఎంతవరకు సాధించిన అచీవ్మెంట్స్ కావచ్చు అదేవిధంగా మనము ఎలక్షన్స్ లో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం అనేది కూడా డిస్కస్ చేసుకొని ఏమైనా అంటే ఇలాంటి డిస్కషన్స్ వల్లే ఎవ్రీ ఇయర్ అంటే డే బై డే మీరు ప్రతి ఎలక్షన్ చూసినా కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ టెక్నాలజీ పరంగా అవ్వచ్చు విధంగా ప్రాసెస్ అవ్వచ్చు అవన్నీ కూడా మనకి మారుతా ఉన్నాయి ఇంత స్మూత్ గా ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి సో అంటే ఒక కంట్రీ డెవలప్మెంట్ కూడా ఆ డెమోక్రసీ లాండ్ ఆర్డర్ అది ఉంటేనే ప్రాస్పర్ అవుతుంది సో కొన్ని కంట్రీస్ లో ఈవెన్ ఎలక్షన్స్ అప్పుడు కావచ్చు రెగ్యులర్ టైమ్ లోనా బికాస్ ఆఫ్ లాండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా కంట్రీస్ అండర్ డెవలప్డ్ గా ఉంటాయి బట్ మన ఈవెన్ కంట్రీలో ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది అంటే అది డైరెక్ట్ ఇన్డైరెక్ట్ గా ఈసీఐ రోల్ కూడా మనము ఉన్నట్లుగా గుర్తించాలి సో ఈ విధంగా ఇప్పుడు ఎలక్షన్స్ లో మెయిన్ అంటే యూత్ అవ్వచ్చు విధంగా ఈ మనకి ఎన్సీసీ క్యాడేట్స్ అవ్వచ్చు ఈవెన్ ఎన్ఎస్ఎస్ కూడా ఎలక్షన్ ప్రాసెస్ లో ఈవెన్ ఎలక్షన్ గా డైరెక్ట్ గా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటూ ఉంటున్నాము అంటే నాట్ ఓన్లీ అఫీషియల్స్ చాలా ఎన్జిఓ సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తున్నాం అంటే మీరు రీసెంట్ గా చూడవచ్చు అంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్ కూడా వాళ్ళ కౌంటింగ్ చూసుకుంటే డేస్ పడుతుంది బట్ అంటే మన కంట్రీలో ఎనీ అసెంబ్లీ పార్లమెంట్ చూసుకుంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కౌంటింగ్ స్టార్ట్ అయితే బై ఫోర్ ఫైవ్ కి రిజల్ట్స్ కంప్లీటెడ్ గా వచ్చేస్తాయి సో అంటే మన ఎఫిషియన్సీ అవ్వచ్చు ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ సో అలా ఉంటాయి సో మనకి అంటే ఈ రోజు అనేది మన ఎంటైర్ డెమోక్రసీలో ఈసే ఎలక్షన్ ప్రాసెస్ లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో ఓటర్స్ అవ్వచ్చు ఆఫీసర్స్ అవ్వచ్చు పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు వాళ్ళ రోల్ ని మనము గుర్తించుకోవడము అదే విధంగా వాళ్ళని ఎప్రిషియేట్ చేయడానికి కూడా ఈ రోజు కూడా చాలా మంది అంటే కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్ సో యూత్ కూడా విజ్ఞప్తి ఏమంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అయితే అప్లై చేసుకోవచ్చు సో ఈవెన్ మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన లాస్ట్ టూ ఇయర్స్ ఇంటర్వ్యూ చేసింది ఏమంటే మీరు సెవెంటీన్ ఇయర్స్ దానికి అప్లై చేసుకోవచ్చు బట్ ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడు క్రాస్ అవుతుందో అప్పుడు ఓటర్ అంటే మనము మీకు సో ఎలా ఉందంటే క్వార్టర్లీ అంటే ఎవ్రీ త్రీ మంత్స్ కూడా పెండింగ్ అప్లికేషన్స్ ని డిస్పోజ్ చేసి వాళ్ళకి ఓటర్ ఐడి కార్డ్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది సో కాబట్టి అంటే మనకి యూత్ ఎయిటీన్ నైన్టీన్ ఫస్ట్ టైమ్ ఎన్రోల్డ్ ఓటర్స్ అనేది కూడా ఎక్కువగా ఎన్రోల్ చేసుకోవాలి సో అదే విధంగా మనకి సీనియర్ సిటిజన్స్ సో ఇప్పుడు ఒక రిక్వెస్ట్ చేశారు అంటే సెపరేట్ క్యూ లైన్ అని డెఫినెట్లీ అది మేము ఈవెన్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకొని వెళ్తాము అంటే మనకి ఆ క్యూ లైన్ జనరల్ గా జెంట్స్ లేడీస్ కి సెపరేట్ క్యూ లైన్స్ ఉంటాయి బట్ సీనియర్ క్యూ లైన్ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా అంటే వచ్చిన వెంటనే వితౌట్ వెయిటింగ్ ఇన్ ది క్యూ లైన్ డైరెక్ట్ గా ఓట్ వేసే విధంగా కూడా మేము ఖచ్చితంగా రికమెండేషన్స్ అనేది పంపుతా ఉంటాము సో ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ నుండి వచ్చే సెషన్స్ వల్లనే మనం కూడా కొత్త కొత్త ఇనిషియేషన్స్ అనేది తీసుకుంటూ ఉంటాము సో ఇక ఎవరైనా కూడా నాట్ ఓన్లీ ఇన్ దిస్ మీటింగ్ మీరు ఎప్పుడైనా కూడా ఏమైనా సెషన్స్ ఉన్నా కూడా కలెక్టరేట్ లో గానీ అదే విధంగా ఏఆర్ఓ ఆఫీసు ఈఆర్ఓ ఆఫీసులో కూడా ఎలక్షన్ డస్ట్స్ ఉంటాయి సో అక్కడ కూడా మీరు సెషన్స్ ఇవ్వచ్చు సో దట్ మేబి మీరు ఇచ్చిన సెషన్స్ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేసరికి అవి ఇంప్లిమెంటేషన్ కూడా అవుతాయి సో కాబట్టి అందరూ కూడా మనము సమిష్టిగా ఈ థాట్స్ కానీ ఐడియాస్ షేర్ చేసుకుంటే సో దట్ వీ కెన్ కండక్ట్ ఎలక్షన్స్ ఇన్ ఏ మచ్ మోర్ బెటర్ వే థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ టుడే వి ఆర్ సెలిబ్రేటింగ్ ఫిఫ్టీన్త్ నేషన్ నేషనల్ వోటర్స్ డే అండ్ ఇట్ ఈస్ అ వెరీ ప్రౌడ్ మూమెంట్ ఫర్ అస్ బికాస్ లాస్ట్ ఇయర్ ఇఫ్ యూ ట్వంటీ ట్వంటీ ఫోర్ The largest exercise of democracy took place in free and fair manner, and uh, India being the largest democracy, as our chief election commissioner was also mentioning and we are almost touching, uh, like uh, we are almost touching hundred crore electorate mark. But one thing we should realize is that the percentage voting which is happening is lower than what the electorate is. So,